Hi everyone, this is Prasad. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారో సో వాళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రెగ్యులర్గా నేను వీడియోస్ చేస్తూ ఏదైతే ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమున్నా సో దీంట్లో ఇస్తాను. ఈరోజు కొన్ని చాలా ఇంపార్టెంట్ న్యూస్లు ఉన్నాయి. సో దాంట్లో భాగంగా ఫస్ట్ ఈ గురుకులాకు సంబంధించినటువంటి ఇష్యూ అనేది చాలా పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. ఈ పోస్టింగ్స్ ఇంకా ఎంత ఆలస్యం అవుతాయని చెప్పేసి దాని గురించి గురుకుల బోర్డుని సంప్రదించినప్పుడు వాళ్ళు ప్రజెంట్ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ప్రాసెస్ నడుస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఆర్టికల్ చూడండి. సో దీన్ని చూస్తే కొంతవరకు అయితే మనకు ఏం జరుగుతుందని తెలుస్తుంది. గురుకులాలకు ఉద్యోగుల కేటాయింపు, కోర్టు కేసులు ఉన్న వారిని మినహా మిగిలిన వారికి అలాట్మెంట్, ఎస్సీ గురుకుల సొసైటీ పరిధిలో పూర్తయిన కేటాయింపులు. ఇవి 317 అలాట్మెంట్స్ మాత్రమే. 317 అలాట్మెంట్స్ ఆల్రెడీ బీసీ వెల్ఫేర్లో లాస్ట్ ఇయర్ పూర్తయిపోయి ఒకసారి ఈ వార్త ఫాస్ట్ ఫాస్ట్ చూద్దాం. గురుకుల విద్యా సంస్థలో ఉద్యోగుల కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. కొత్త జోనల్ విధానానికి అనుగుణంగా ఉద్యోగుల కేటాయింపు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జీవో 317 జారీ చేసిన సంగతి తెలిసిందే. అయితే పలు సొసైటీలు ఈ ఉత్తర్వులకు అనుగుణంగా ఉద్యోగుల కేటాయింపు పూర్తి చేసినప్పటికీ ఉద్యోగి వారీగా కేటాయింపులు విడుదల చేసే క్రమంలో పలువురు న్యాయస్థానం ఆశ్రయించారు. అంటే జోన్ల వారీగా ఏ జోన్కు ఎంతమంది ఎంప్లాయీస్ ఉండాలి అనేది నెంబర్ ఇంతకుముందు డివైడ్ చేశారు, ఇప్పుడు పర్సన్స్ని డివైడ్ చేసే పనిలో ఉన్నారు. సో దానికోసం అనేది వర్క్ నడుస్తుంది. దీంతో ఏడాదిన్నరగా ఈ ప్రక్రియ నిలిచిపోయింది. న్యాయస్థానం ఆశ్రయించిన ఉద్యోగులను మినహాయిస్తూ, అంటే ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళని పక్కన పెట్టి మిగతా ఉద్యోగులకు నూతన జోనల్ విధానానికి అనుగుణంగా జిల్లా, జోనల్, మల్టీ జోనల్ కేటగిరీ కేటాయింపులు కేటాయిస్తూ గురుకుల సొసైటీలు చర్యలు వేగవంతం చేశాయి. తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలో గురువారం ఉద్యోగుల కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. ఈ మేరకు సొసైటీ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. అదేవిధంగా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల సొసైటీ పరిధిలో కూడా ఈ కసరత్తు దాదాపు కొలిక్కి వచ్చినట్టు సమాచారం. 1-2 రోజుల్లో ఈ సొసైటీలో కూడా ఉద్యోగ కేటాయింపు సంబంధించిన ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం ఉన్నట్లు ఆ శాఖ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు మహాత్మా జ్యోతిబా ఫులే తెలంగాణ అంటే బీసీ వెల్ఫేర్ సొసైటీస్లో ఈ ప్రక్రియ ఆల్రెడీ ఏడాది క్రితమే పూర్తయింది. తాజాగా ఉద్యోగుల వారీగా కేటాయింపులు ఉత్తర్వులు జారీ కానున్నాయి. సో మైనారిటీ వెల్ఫేర్లో మాత్రం ఇది ఇంకా పెండింగ్లోనే ఉంది. అంటే బీసీ వెల్ఫేర్లో, ఎస్సీ వెల్ఫేర్లో, ఎస్టీ వెల్ఫేర్లో, జనరల్ గురుకులాల్లో ఆల్మోస్ట్ 317 సంబంధించినటువంటి అలాట్మెంట్స్ అయిపోయాయి. 1 or 2 డేస్లో వాళ్ళు రిలీవ్ అయిపోయి కొత్త ప్లేస్లో జాయిన్ కూడా అయిపోతారు. ఇక స్పౌస్ కేటగిరీ ఉద్యోగులకు న్యాయం చేయండి. అంటే ఇక్కడ ఇంత డిలే అవ్వడానికి కారణం ఏంటంటే అనేక ఇష్యూస్ దీంట్లో కొత్తగా ఇన్వాల్వ్ అంటే ఆల్రెడీ ఉన్న సమస్యలే, బట్ ఇప్పటివరకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు అనేవి చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వాటన్నింటిని ఒకేసారి పరిష్కరించాలని కొత్త కొత్త వినతులు అయితే బయటకు వస్తున్నాయి. సో దాంట్లో ఒక భాగంగా చూడండి, గురుకుల విద్యా సంస్థలో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి జీవో 317 అమలు ప్రక్రియ పరిష్కారం కావడం శుభసూచకమని ఈ ఎంప్లాయీస్ అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు హర్షం వ్యక్తం చేశారంట. దాని తర్వాత చూడండి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి స్పౌజ్గా ఉన్న కేటగిరీని పరిగణలోకి తీసుకొని న్యాయం చేసినట్లుగా కేంద్ర ప్రభుత్వం పిఎస్యుల పరిధిలో ఉద్యోగి స్పౌజ్గా ఉన్న వారికి కూడా న్యాయం చేయాలని కోరారు. అంటే ఇక్కడ ఈ స్పౌజ్ అంశం అనేది కొంచెం డిఫికల్ట్ అన్నది. అదేవిధంగా PH category, single women, divorce, unmarried, medical category పరిగణించి వారి సమస్యలను పరిష్కరించాలని ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి వినతిపత్రం అందించారు. చూడండి ఇక్కడ ఇవన్నీ న్యాయబద్ధమైనప్పటికీ ఇక్కడ ఏమవుతుందంటే it will take some more time. ఇప్పుడు ఏమవుతుంది, చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉండడం వల్ల వాళ్ళు ఇప్పుడే పరిష్కారం చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. మిగతా గురుకులకు సంబంధించినటువంటి పోస్టింగ్స్ ఇవ్వాలనే వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి డిలే అవుతుంది, మాకు కూడా వెంటనే పోస్టింగ్స్ ఇవ్వాలని. ఇలా ఇరువైపులా న్యాయం ఉంది, ఇరువైపులా ఇబ్బందులు ఉన్నాయి. సో అందుకనే ఇక్కడ సింగిల్ ఉమెన్ వాళ్ళు, డివోర్స్డ్ అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు, వీళ్ళందరికీ మాకు రోస్టర్ పాయింట్స్లో ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి మాకు అనుకున్న ప్లేస్కు పోస్టింగ్స్ ఇవ్వాలని వాళ్ళు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఉంటుంది. అంటే అన్మ్యారీడ్ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్తో ఉంటారు కాబట్టి వాళ్ళకి నచ్చిన ప్లేస్కి పోస్టింగ్స్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి అడిషనల్ పాయింట్స్ ఇస్తారు. ఇది కేవీఎస్లో ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తలు ఒకే ప్రాంతంలో పనిచేసే విధంగా స్పౌస్ కూడా వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ నేను గురుకుల అభ్యర్థుల కోసం సపరేట్గా వీడియో చేస్తాను. ఇది న్యూస్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇది కూడా అదే, స్థానికత ఆధారంగా గురుకుల సిబ్బంది బదిలీ, ఇదంతా అదే ఇప్పటిదాకా అక్కడ చెప్పిన విషయం. ఇది ఇంకొక పేపర్లో కవర్ అయినటువంటి అంశం. ఇక ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా పాలిటెక్నిక్ కంప్లీట్ చేసి తర్వాత బీటెక్ చేసే అంత స్తోమత కానీ లేదా సమయం లేక, అంటే వాళ్ళకి ఉద్యోగం చేయాల్సిన ఎసెన్షియల్ ఉండి బీటెక్ చేయకుండా ఉండిపోయిన వారికి ఇప్పుడు ఒక మంచి అవకాశం ఏంటంటే, జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా పార్ట్ టైమ్గా బీటెక్ చేయొచ్చు. లైక్ మనం ఇంతకుముందు ఓపెన్లో మిగతావి డిగ్రీలు ఎట్లయితే చేసామో, ఇక్కడ వర్కింగ్ ప్రొఫెషనల్కు ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రవేశాలు. పార్ట్ టైం బీటెక్ జేఎన్టీయూ పచ్చ జెండా. అంటే ఇక్కడ ఏంటి, వర్కింగ్ ప్రొఫెషనల్స్ కోసం పార్ట్ టైం బీటెక్ ప్రోగ్రామ్ను నిర్వహణకు జేఎన్టీయూ పచ్చ జెండా ఊపింది. పాలిటెక్నిక్ డిప్లొమా పూర్తి చేసి ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న ప్రొఫెషనల్స్ తమ ఉద్యోగాలు చేస్తూనే బీటెక్ కోర్సులను అభ్యసించేందుకు అఖిల భారత సాంకేతిక విద్యా మండలి మార్గం సుగమం చేసింది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్తో పాటు మెకానికల్, మెటలర్జికల్ ఇంజనీరింగ్ కోర్సులో పార్ట్ టైం బీటెక్ ప్రవేశాల నిమిత్తం university of engineering professional principal ప్రతిపాదనలు పంపగా జేఎన్టీయూ వీసీ బుర్రా వెంకటేశం ఆమోదం తెలిపారు. దీంతో ఈ విద్యా సంవత్సరం నుంచి 2024-25 నుంచే జేఎన్టీయూలో పార్ట్ టైం బీటెక్ ప్రవేశాలకు అనుమతిస్తూ వర్సిటీ రిజిస్ట్రార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆయా కోర్సులకు అవసరమైన ఏర్పాట్లు చేసుకోవాలని ఒక్కో కోర్సులో గరిష్టంగా 30 సీట్ల చొప్పున అనుమతించడంతో మొత్తం 3 కోర్సులో 90 మంది ఈ డిప్లొమా హోల్డర్స్ నేరుగా బీటెక్ సెకండ్ ఇయర్లో అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంది.
పార్ట్ టైం బీటెక్లో ప్రవేశం కోసం వర్కింగ్ ప్రొఫెషనల్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల గుర్తింపు పొందిన ప్రభుత్వ ప్రైవేటు సంస్థలు కనీసం ఏడాది పనిచేసిన అనుభవం కలిగి, అంటే ఇది ప్రభుత్వ లేదా ప్రైవేటు ఇన్స్టిట్యూషన్లో వర్క్ చేస్తున్న ఎంప్లాయీకి సంబంధించినటువంటి వాళ్ళకి గుర్తింపు 1 ఇయర్ వర్క్ ఎక్స్పీరియన్స్ చూపించాలంట. 3 ఏళ్ల డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ వొకేషనల్ కోర్సులో పాటు 3 ఏళ్ల బీఎస్సీ కోర్సులు పూర్తి చేసిన వారు కూడా అర్హులు. కనీసం 45% మార్క్స్తో ఆయా కోర్సులు ఉత్తీర్ణులై ఉండాలని చెప్పేసి అంటున్నారు. లేటరల్ ఎంట్రీ ద్వారా రెగ్యులర్ బీటెక్ మాదిరిగానే పార్ట్ టైం బీటెక్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ బ్లైండెడ్ విధానంలో బోధన అంటే ఏ విధంగా జరుగుతుంది? వర్కింగ్ ప్రొఫెషనల్ బీటెక్ ప్రోగ్రామ్కి పార్ట్ టైం మాదిరిగా కాకుండా బ్లైండెడ్ విధానంలో నిర్వహించాలని యోచిస్తున్నాం. సో ఇది ఆచార్యులు ప్రొఫెషనల్ అనువైన సమయంలో ఆయా కోర్సుల్లో బోధన ఉండేలాగా ప్రణాళిక చేస్తున్నాం. అనుమతి మేరకు 60% syllabus offline online, 40% syllabus massive open online కోర్సులు. అంటే ఇక్కడ సిలబస్ని ఏ విధంగా చెప్పాలంటే మనం మీరు కోర్సులు జాయిన్ కోర్సుల గురించి ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఆ యూనివర్సిటీకి అప్రోచ్ అయితే ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలవడానికి అవకాశం ఉంది. సో ఇది పార్ట్ టైంలో బీటెక్ చేయాలనుకుంటే వర్కింగ్ ఎంప్లాయీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నెక్స్ట్, త్వరలోనే గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలు జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తాం. రాష్ట్రంలో త్వరలో గ్రూప్ 2 గ్రూప్ 3 నిర్వహిస్తామని ఆల్రెడీ డేట్స్ వచ్చేసాయి. సో దీని గురించి మళ్ళీ కొత్తగా ఇన్ఫర్మేషన్ మనం ఏం చదివేది. మెయిన్గా ఇప్పటికే మెగా డిఎస్సి వేశామని, జియో నెంబర్ 46 న్యాయ సలహా తీసుకుంటున్నామని, గ్రూప్ 1 విషయంలో 1:100 తీయాలనే డిమాండ్ ఉన్నదని దీనిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని నిరుద్యోగులు. ఇక్కడ విషయం ఏంటంటే గ్రూప్ 1లో 1:100 తీసుకున్నా 1:50 తీసుకున్నా ప్రభుత్వానికి అడిషనల్గా బర్డెన్ అయితే ఏముండదు. ఎందుకంటే ఉద్యోగాలు అవే, మెయిన్స్కి ఎక్కువ మందిని సెలెక్ట్ చేయడమే ఇక్కడ ప్రధానమైన డిమాండ్. సో ప్రభుత్వం గురించి దీని గురించి ఆలోచించి అలా తీసుకుంటే మన న్యాయపరమైన చిక్కులు వస్తాయా లేదా చూసి అది ఇస్తే కొంచెం ఈ జనాల్లో అభ్యర్థుల్లో ఉన్నటువంటి డిమాండ్ అనేది కొంచెం పూర్తి చేసినట్టు అవుతుంది. నెక్స్ట్, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు కూడా పెంచాలని చెప్పేసి ఆ డిమాండ్తోని మన అభ్యర్థులు ఇక్కడ ఆ న్యూస్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. నెక్స్ట్, నిన్నటి నైట్తో డిఎస్సి అప్లికేషన్స్ అయితే పూర్తయ్యాయి. మొత్తం కొత్తగా 1 లక్ష మంది అప్లై చేసుకున్నారు. సో తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి డిఎస్సి 2024 దరఖాస్తులకు గడువు గురువారంతో ముగిసింది. సుమారు 11,062 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేయగా 2,80,000 మంది దరఖాస్తులు వచ్చాయి. గతంలో వచ్చిన దరఖాస్తులకు అదనంగా 1,00,000 మందికి పైగా అభ్యర్థులు కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు. నిజానికి ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి గత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ నోటిఫికేషన్కు ప్రకారం 1,77,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం మారిన తర్వాత పోస్టుల సంఖ్యను పెంచి మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేశారు. ఈలోగా జూన్ 12 టెట్ ఫలితాలు విడుదలయ్యాయి. ఉత్తీర్ణులైన అందరికీ డిఎస్సి దరఖాస్తు చేసుకున్నారు. సో దీంతో మొత్తం అప్లికేషన్ సంఖ్య 2,80,000కు పెరిగింది. కాగా డిఎస్సి పరీక్షను జూలై 17 నుంచి 30 వరకు నిర్వహిస్తామని చెప్పేసి ఇది 17 నుంచి జూలై 17 నుంచి 31 వరకు నిర్వహిస్తారని చెప్పేసి న్యూస్ ఆర్టికల్. ఇది నిన్న గ్రూప్ 1 1:100 అభ్యర్థులను మెయిన్స్కి అలౌట్ చేయాలని, గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టులు పెంచాలని, జీవో నెంబర్ 46 సమస్యలను పరిష్కరించాలని, అదేవిధంగా గురుకులాలో ఈ రిలింక్విష్మెంట్ కానీ పోస్టింగ్స్ కానీ ఇవన్నీ ప్రాసెస్ వేగవంతంగా చేయాలని చెప్పేసి అందరూ అభ్యర్థులు ఒక జేఏసీ లాగా ఫామ్ అయ్యి హైదరాబాద్లో ఒక మహాధర్నా లాగా చేపట్టడం జరిగింది. సో ప్రభుత్వము ఈ అంశాన్ని సానుకూలంగా స్పందించి వాళ్ళు సో ప్రభుత్వ స్థాయి నుంచి పెద్దలు ఎవరైనా వీళ్ళకి అండగా స్టేట్మెంట్స్ కానీ ఇలా చేస్తున్నాం, ఇన్ని పోస్టులు పెంచుతున్నామా అలాంటి స్టేట్మెంట్లు ఇస్తే అభ్యర్థులకి, ఎందుకంటే ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయాల్సిన టైంలో మిగతా వాటి మీద ఫోకస్ చేయాల్సిన సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతున్నాయి. సో దాని గురించి ఒకసారి ఏదైతే ప్రభుత్వానికి విద్యార్థులకు వారధిగా ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు స్పందించి కొంచెం విద్యార్థులకు ధైర్యాన్ని చెప్పే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్, ఎగ్జామ్కి ఒక రోజు ముందే NEET question paper leak. So ఈ నీట్ క్వశ్చన్ పేపర్ లీక్ అనేది బీహార్లో జరిగిందని, అక్కడ ఒక పేపర్ను 40 lakhs అమ్మారని చెప్పేసి ఒక నిన్న కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ సంబంధించిన ఇదంతా ఇన్ఫర్మేషన్. సో జస్ట్ ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఎడ్యుకేషన్ సంబంధించిన, అందుకని మనం ఈ ఆర్టికల్ ఇక్కడ తీసుకొచ్చాం. బట్ దాని గురించి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఒక అభ్యర్థులకు భరోసా ఇవ్వడానికి ప్రయత్నించారు. నీట్పై హై లెవెల్ కమిటీ, ఎవరు తప్పు చేసినా వదిలిపెట్టం, ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తే మాకు ముఖ్యం, వారితో రాజకీయాలు వద్దు, కొన్ని చోట్ల మాత్రమే తప్పులు జరిగాయి, బీహార్ ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం, క్వాలిఫై స్టూడెంట్స్పై ప్రభావం ఉండదు, పేపర్ లీక్ ఎన్టీఏ ఇన్స్టిట్యూషన్ వైఫల్యం అని కామెంట్. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు విద్యార్థుల యొక్క మోరల్ స్ట్రెంత్ అనేది దెబ్బతింటుంది. అంటే నిజంగా మనకు ఇలా జరగడం వల్లనే నాకు రాలేదు, ఈ పేపర్ లీకేజ్ అవ్వడం వల్లనే నాకు రాలేదు అనే ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు. కష్టపడి చదివిన వాళ్ళు కూడా ఒకవేళ ఇప్పుడు పేపర్ ఎగ్జామ్ రద్దు అయ్యి మళ్ళీ కొత్త ఎగ్జామ్ మళ్ళీ కండక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తే, ఆల్రెడీ ఇన్ని రోజులు కష్టపడి చదివిన దానికి ఇప్పుడు వచ్చిన రిజల్ట్ క్యాన్సిల్ అయిపోతే మళ్ళీ చదవాలి. మళ్ళీ చదివినప్పుడు ఈ టెన్షన్లో ఇంత ప్రెషర్లో మళ్ళీ ఇదే పర్ఫామ్ చేసి ఇలాగ తెచ్చుకుంటామని కూడా తెలియదు. ప్లస్ ఇంకొకటి, ఇప్పుడు రాని వాళ్ళు ఇంత గందరగోళంలో ఈ ప్రిపరేషన్ అంతా పక్కన పెట్టుంటారు. సడన్గా మళ్ళీ రీ ఎగ్జామ్ అంటే వాళ్ళు కూడా చదవడానికి కష్టం. సో ఎలా అయినా తప్పు, నిన్న ఇదే మాట అన్న, తప్పు చేసింది కొందరైతే శిక్ష మాత్రం అందరికీ పడుతుందని చెప్పేసి. ఏం చేస్తారో తెలియదు. బట్ నేను కొంచెం న్యాయం జరిగే విధంగా చూడాలి. నెక్స్ట్ రిజర్వేషన్లు 65% పెంచడం కుదరదు. లాస్ట్ ఇయర్ బీహార్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆ స్టేట్లో ఉన్నటువంటి అన్ని కేటగిరీలకు రిజర్వేషన్లు ఇచ్చేసి టోటల్ రిజర్వేషన్ పర్సంటేజ్ని 65%కి తీసుకెళ్ళింది. అంటే ఇక్కడ ఓపెన్లో ఉండేవి ఓన్లీ 35%, మిగతా అంతా రిజర్వేషన్కి డిస్ట్రిబ్యూషన్స్ అయిపోయినాయి. సో దాని గురించి పాట్నా హైకోర్టు ఏం చేసిందంటే అలా మినిమం 50% ఉండాలి రిజర్వేషన్లు, 50% కన్నా దాటకూడదు. సో ఆ రిజర్వేషన్ 65% రిజర్వేషన్ అనేది చెల్లదు అని చెప్పేసి బీహార్లోని పాట్నా కోర్టు అయితే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది మన రిజర్వేషన్ సంబంధించిన అంశం. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి ఈరోజు సంబంధించినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ కానీ అడిషనల్ ఆర్టికల్స్ కానీ ఏమైనా దొరికితే వాటిని మన ఛానల్ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టడానికి ప్రయత్నిస్తాను. సో మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. All the best.